Hi friends, Srinulachavaa vlogs. Hi ప్రకన. Okay, thank you రా. హాయ్ చెప్పు లక్ష్మి. అయితే ఈరోజు వచ్చేసి కొంచెం బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా మిస్సెస్ వచ్చేసి హాస్పిటల్లో చెక్ చేపిద్దామని తీసుకెళ్తున్నాను. ఎందుకన్నది ఏందనేది చెప్తా ఫ్రెండ్స్, రేపు వీడియోలో చెప్తాను. ఇటారా కన్నా మా పాప అయితే రెడీ అయింది. మేము బయటికి వెళ్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పాపనే రెడీ అవుతుంది అనమాట. పోదాం పోదాం పోదామని ముందు వెళ్దాం వెళ్దాం అంటది. కాబట్టి ఇక మా పాప, అరే నువ్వు ఈడనే ఉండరా కన్నా, మేమిద్దరం పోయేస్తాం. అగో గట్లా ఎట్లా పోతుందిరా, నువ్వు ఈడనే ఉండరా. కింద ఏం చూస్తుంది, బాంబులు చూస్తుందా? అయితే మా పాపకు వచ్చేసి బాంబులు ఏమైనా కనబడినా కానీ ముందే అబ్జర్వేషన్ చేస్తుంది. ఇంకోటి వచ్చేసి చెప్పు ఇంకా లక్ష్మి విశేషాలు చెప్పు.
జుట్టు ఎగురు బాయ్.
ఏంటిది
జుట్టు వేస్తా, మంచిగా వేస్తా.
జుట్టు వేస్తుందటరా?
ఇగో ఉసిపోయింది.
జుట్టు వేసుకురాదురా కన్నా, ఎందుకురా ఊకే.
ఇగో ఉసిపోయింది, రబ్బరు ఉసిపోయింది.
బాగా మంచిగా జుట్టు వేసుకో. దుయ్యరాదు లక్ష్మి, ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు పాపం దుయ్యాలి కదా,
దువ్వెన ఇంతుంది రబ్బరు.
మరి దూసి వేయచ్చు కదా. ఇక్కడ ఆగమాగం ఎందుకు వేస్తావు లక్ష్మి నువ్వు? ఏదైనా పనులు చేస్తే అన్న ఆగమాగం చేయొద్దురా కన్నా. దూస్తావా? అరే జుట్టు వేసుకో మంచిగా కన్నా. అమలు జుట్టు వేసుకో, వేసుకున్నాక వెళ్దాం సరేనా? అయితే మా మిస్సెస్ వచ్చేసి బయటికి వెళ్ళాలంటే మస్తు సంతోషపడుతుంది. ఎక్కడికైనా బయటికి తీసుకుపోతున్నానంటే ఫుల్ హ్యాపీ అన్నమాట.
చెప్పులు కొనుక్కోబ్బా, సన్నే చెప్పులు కొను.
ఎక్కడికైనా పోతున్నామంటే కథమే. చెప్పులా? ఓకే.
జుట్టు
అయితే ఫుల్ సంతోషపడుతుంది అనమాట. మనము బయటికి వెళ్తున్నామని అంటే మా పాప మా మిస్సెస్ ఫుల్ హ్యాపీ అనమాట వాళ్ళకి. ఎందుకంటే బయటికి వెళ్తే వీళ్ళకి ఏదో ఒకటి ఇప్పిస్తూనే ఉంటా కదా, అందుకు మా పాప రెడీ అంటది, మా మిస్సెస్ రెడీ అంటది. ఎందుకంటే వీళ్ళు 12 అవర్స్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి బయట ప్రపంచం తెలియదు కాబట్టి అప్పుడప్పుడు బయట ప్రపంచం చూసే వరకు ఎంతో సంతోషపడుతూ ఉంటారు అనమాట. అయితే ఇక బయట అంటే పదే పదే గుర్తు తెచ్చుకొని సంతోషపడుతూ ఉంటారు. అరే కన్నా నువ్వేనా ఉండు,
వస్తా వస్తా.
నువ్వేనా ఉండరా, వస్తావా? అమ్మా మా పాపకు వచ్చేసి ఆల్మోస్ట్ మాటలు కూడా వచ్చేసినాయి. మొన్నటిదాకా ఒక 6 months 4 months back అయితే మాటలు కూడా సరిగా రాకపోతుండే, ఇప్పుడు మాటలు మంచిగా మాట్లాడుతున్నది. కన్నా బయటికి ఎందుకురా, ఎండ కొడుతుంది కదరా లైట్గా, నువ్వు ఉండవు. అయితే మన పాపని ఈడనే పెట్టి మనం పోదామా? అగో నువ్వు ఈడనే ఉండరా. పిలక కొత్తిమీర కట్ట, కొత్తిమీర కట్ట, కొత్తిమీర కట్టలాగా బాగుందిరా జుట్టు నీది.
చెమ్మ కరిచిందా? చెమ్మ కాదురా, దోమరా. దోమరా అదే, చెమ్మ అనద్దురా. చెమ్మ అంటే చీమలు. అయితే ఇక ఫుల్ హ్యాపీ అనమాట. హాస్పిటల్లో ఒకసారి వెళ్ళి మా మిస్సెస్ చెకప్ చేసి రావాలా. అయితే ఏందనేది నేను రేపు వీడియోలో చెప్తాను నేను. అరే గంట పోయేద్దామా,
వెళ్ళు.
వెళ్దామా?
పోతున్నా.
ఏమైనా తినబెట్టినామా మరి పాపకి?
అప్పుడు ఇది ఇప్పుడు ఏం తిన్నది కదా.
అయితే ఇక కొంచెము ఫ్యాటీ 40 లక్షలది కొంచెము ఊకే పదే పదే ఎందుకంటున్నా అంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, కొంచెము అప్పు చేయొద్దు అని ఒక చిన్న బాధ అనమాట.
ఊరికే గుర్తు చేయొద్దబ్బా.
అందుకే మాకు 40 లక్షలు అప్పు అయినా కానీ అది మర్చిపోవడానికి ఇప్పుడు కొన్ని కొన్ని అంటే ఆల్మోస్ట్ అయితే మర్చిపోలేము. ఎందుకంటే అప్పు క్లియర్ అయిన తర్వాతనే ఏదైనా మర్చిపోతాము. అప్పు క్లియర్ అయ్యాక అస్సలు మర్చిపోలేము అనమాట. అరే కన్నా పోదామా? రెడీ ఆరా? Ready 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 for the outside.
Ready outside.
ఎందుకంటే చిన్నపిల్లలను చూస్తే మనం ఎంత బాధలు ఉన్నా కానీ మనము ఎక్కువ శాతం పిల్లల ముఖాలు చూస్తే మన బాధలు మన టెన్షన్లు అన్నీ మర్చిపోతాం అనమాట. చెప్పురా, ఏంటిరా రే చెప్పురా, ఏంటిరా? చెమ్మనా బొమ్మనా?
బొమ్మ.
బొమ్మ అలా పెట్టి ఉయ్యాలు ఊపుతావారా? ఉయ్యాలు ఊపు. నీ బిడ్డ ఏదిరా, నీ బిడ్డ? అరే కన్నా.
సరే, మరి బయటకు రావా నువ్వు? విన్నాడా మరి?
అయితే పాపని ఎన్నో ఉండదు మరి,
వెళ్ళొచ్చేద్దామా?
పాప ఎన్నో ఉండనా మరి?
ఏడువదా?
అసలు ఉత్తగా జోక్ చేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా పాపను వదిలి అస్సలు పోలేము. ఎందుకంటే ఏదో పాప ఉంటా ఈడనే ఉంటా అంటే మన ఏంటంటే నేను వస్తా వస్తా అని అసలు పాపని మేము తీసుకెళ్తాం, కన్ఫామ్గా తీసుకెళ్తాము, తీసుకోకుండా అస్సలు ఉండము. అరే కన్నా ఏంటిరా? ఇక కింద బాంబులు, ఇప్పుడు వర్షాకాలంలో నల్లటి పురుగులు బయటకు వస్తాయి కదా, పురుగులు ఉన్నాయా లేవా అని చూస్తుంది అనమాట.
అప్పులని గుర్రాలు, అప్పులని గుర్రాలు,
పురుగు పేరు కూడా అప్పుల పురుగుల,
అప్పుల గుర్రం.
అప్పుల గుర్రమా? అయితే మా మిస్సెస్ ఏమంటుందంటే ఆ పురుగుని అప్పుల గుర్రం అంట. అయితే ఆ పేర్లో కూడా అప్పుల గుర్రం అని ఉంటున్నది. అసలు మా అప్పు అనే పేరు మమ్మల్ని వదులుతలేదు అసలు ఎక్కడ పోయినా కానీ. ఒకటి ఏంటంటే జీవితంలో ఒకటి మనం నేర్చుకోవాల్సింది ఒకటి ఏంటంటే, మనము ప్రశాంతమైన జీవితం రావాలంటే నిజమైన అప్పు లేనప్పుడే మనం ప్రశాంతమైన జీవితము. అప్పు ఉన్నంత వరకు మనకు ప్రశాంతమైన జీవితం ఉండదు. ఏదో బయటికి అలా ఉన్నామంటే యాక్చువల్లీ లోపల అనేది అప్పుడు గుర్తు చేస్తూనే ఉంటుంది మాకు అప్పు ఉన్నది అప్పు ఉన్నది అని. అది మర్చిపోవడానికి ఎంతో ట్రై చేస్తున్నాను. అరే కన్నా దారా, ఏదో చెప్పులు ఆడినావు రా.
ఇదా తీసుకొని రా, మరి చెప్పులు తీసుకొని రా.
వెళ్ళొద్దాం పా.
అయితే ఇప్పుడు hospital పోయి అక్కడి నుంచి ఎక్కడ పోదాం లక్ష్మి?
అది ఏమో చేస్తాను.
ఓకే ఓకే, ఇంకా నెక్స్ట్ నీకు నచ్చిన ప్లేస్ గుర్తు చేస్తావు, నచ్చిన అది కావాలా ఇది కావాలని అంటావు కదా, ఏం మరి ఏం కావాలా, ఏం తింటావు? అయితే మా మిస్సెస్కి వచ్చేసి ఫాస్ట్ ఫుడ్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టము. కానీ ఆ జంక్ ఫుడ్ అది తినొద్దు. కానీ మా మిస్సెస్ 24 గంటల ఫాస్ట్ ఫుడ్ తెచ్చినామంటే జీవితము ప్రపంచాన్ని మర్చిపోతుంది, అంత ఇష్టం అనమాట. అరే కన్నా వస్తుంది రా, మమ్మీ వస్తుందిరా, మమ్మీ వస్తుందా, ఇద్దా మమ్మీ వస్తుందారా. వాటర్ తాగుతా, వాటర్ మంచిది తాపి. నాకు కూడా వాటర్ తీసుకురా లక్ష్మి, నువ్వు కూడా వాటర్ తాగు.
అది అయినప్పుడు
యాక్చువల్ రోజు మనిషి వచ్చేసి మంచిగా వాటర్ తాగాల. మా పాప అయితే పుష్కలంగా వాటర్ తాగుతుంది. తాగినవారా వాటర్? లేదురా కోయా. అరే కిన్నా కిన్నా, thank you thank you. అయితే నీకు కొంచెం దూరం ఉండు, మరి నీకు నచ్చిన ప్లేసు చెప్పు.
బయటికి వెళ్ళాక గుర్తొస్తుంది, ఇంట్లో ఉంటే గుర్తు రాదు.
నీకు నచ్చిన ప్లేసు నేను చెప్పాలా? Fast food centre. Fast food centre అంటే చాలా ఇష్టము. మా మిస్సెస్ ఒకవేళ సపోజ్ ఆమెకు నెలకు నెల ఇన్కమ్ వచ్చిందనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజు ఫాస్ట్ ఫుడ్ తినేసి వస్తుంది అనమాట. అంత మొత్తం అనమాట ఫాస్ట్ ఫుడ్ అంటే. కానీ ఫాస్ట్ ఫుడ్ అస్సలు తినొద్దు, ఎందుకంటే పేగులు ఎక్కడక్కడ ఖరాబ్ అవుతుంది.
వెళ్దాం పా, 4:20 అయింది.
వెళ్దాము, ఎందుకు ఒక 5 నిమిషాలు కూర్చొని వెళ్దాము, ఎందుకలా టెన్షన్ పడతావు నువ్వు? అసలు చెప్తే వినడం ఏంది, గువ్వలాగా మాట్లాడతావు అన్నీ. బీపీ లేకపోతే అని చెప్పారు కదా, గువ్వలాగా మాట్లాడదు లక్ష్మి. పోదాంలే, పోయి మనం పోయి అక్కడక్కడ పోయేసి వద్దాం. పాప రూమ్లోకి పోయింది ఉంటుందంటనా?
ఏమో
ఒక బ్యాట్ తెచ్చుకున్నా. అరే అది బ్యాట్ వద్దురా, ఒకసారి ఇట్లనే బట్టల షాప్ పోతే బల్బు పట్టుకొచ్చుకున్నది. అయితే ఒకటి ఫ్రెండ్స్ ఏమన్నా చేతిలో పట్టుకుంది అనుకో, ఇప్పుడు ఒకవేళ ఇంట్లో వదిలేస్తే అస్సలు ఊకోదనమాట. ఏడుపుకు అసలు గల్లీలో అందరికీ వినపడాలి, అంత గట్టిగా ఏడుస్తుంది. మొన్న అంతకుముందు రీసెంట్గా బట్టల షాప్ పోయినాము. అయితే ఆ బట్టల షాప్లో బల్బు ఒకటి ఖరాబ్ అయింది. ఆ బల్బు బయటేస్తే ఆ బల్బు పట్టుకొని వచ్చింది బట్టల షాపు. అందరూ ఆ బట్టల షాప్లో చూసి అందరూ ఏమన్నారంటే, ఈ బల్బు మాదేనా మీదేనా అని అడిగారు. అట్లా చేస్తుంది అన్నమాట మా పాప. ఏదైనా పట్టుకున్నదంటే అదే కావాలా నేను తీసుకొస్తా అంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చేతిలో ఉండాలన్నమాట. ఎంబడే కింద వేస్తే అస్సలు ఊరుకోదన్నమాట మా పాప. అరే బ్యాట్ తీసుకురాకరా వద్దు
ఏం తీసుకురా అదేం తీసుకురా.
ఇప్పుడు. Thank you రా, తీసుకురాకు. ఓకే, ఇప్పుడైతే అసలు ఆ బల్బు అనేది ఒక 2 రోజుల దాకా బల్బు పట్టుకొని తిరిగింది, గల్లి మొత్తం బల్బు పట్టుకొని తిరిగింది. ఎల్ఈడి బల్బు, అది ఎల్ఈడి బల్బు పట్టుకొని తిరిగింది.
అరే కన్నా అయితే ఇంకా చెప్పు లక్ష్మి. అయితే ఇప్పటిదాకా పండుకున్నది మా మిస్సెస్, పండుకొని ఇప్పుడే లేచినట్టున్నది.
నువ్వు వండుకోలేదు అసలు. నేను వండుకోలే వండుకోలేదు. ఊరికి గేట్ సప్లై అవుతుందని ఎవరు వస్తారు ఎవరు వస్తారు అని చూసేసరికి ఎవరు లేరే లేరు. గేట్ సప్లై అవుతుంది.
నువ్వు పండుకోలే? పండుకున్నావు కదా నువ్వు మంచిగా ఆరామ్సే.
నువ్వు గోవింద్తో మాట్లాడింది నమ్మి నువ్వు ఇంకెవరు
నేను పండుకుంటలే, ఎందుకంటే నేను డ్యూటీ చేసిన కాబట్టి సపోజ్ ఒక 1 అవర్ పండుకుంటాను. నువ్వైతే 3 hours 1 hour, 2 hours 1 hour.
ఇట్లా వండుకున్న గేట్ సప్లై అయింది. ఎవరు ఎవరు లేరు లేరు.
ఒక 1 అవర్ పండుకోలేనా?
అర్ధగంట వన్ అంతే.
అర్ధ గంట 1 అవర్.
కన్ను అంటుకుంటుంది, గేట్ సప్లై అయింది.
అది గాలికి గేట్ సప్పుడు వస్తుంది. అయితే మా మిస్సెస్ వచ్చేసి వాసన ఉత్తిగా పసిగడుతుంది అనమాట. వాసన అయినా కానీ సౌండ్ అయినా కానీ చిన్న సౌండ్ అయినా కానీ పసిగడుతుంది అనమాట. అసలు ఎలా అంటే ఎగ్జాంపుల్ ఎట్లా అంటే కుక్క ఎట్లా పసిగడుతుందో మా మిస్సెస్ కూడా అలా పసిగడుతుంది అనమాట. అంత ఎక్కడి నుంచి పక్క గల్లీలో ఉన్న స్మెల్ని కూడా ఇక్కడ పసిగడుతుంది అనమాట. దానిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ టాలెంట్ అనమాట మా మిస్సెస్. ఇదే ఫ్రెండ్స్ మన మినీ వ్లాగ్, చిన్న వ్లాగ్. అందరూ please subscribe to my channel.
Please
చెప్పు లక్ష్మి.
చేసుకోండి, పక్కకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ప్లీజ్.
ప్లీజ్ తప్పకుండా వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అరే కన్నా బాయ్ చెప్పురా, బాయ్ చెప్పురా. అరే అమ్మలు ఇక్కడ దగ్గర రా. ఓకే thank you రా, thank you, bye. Okay bye friends. ఇది వ్లాగ్, మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Bye friends.